ఎవరో అడుగుతున్నారు నానా నన్ను, మా ఇంట్లో ఎవరో చచ్చిపోయారు, మేము దీపం పెట్టొచ్చా పెట్టకూడదు, సంవత్సరం దాకా పెట్టకూడదని. నాకు అర్థం కాలే. కొన్ని వైశ్యాస్ కుటుంబంలో, కొన్ని ట్రెడిషనల్ ఫ్యామిలీస్లో అసలు దీపాలు పెట్టరట సంవత్సరం దాకా ఎవరైనా వాళ్ళ ఇంట్లో చచ్చిపోతే. అది ఎంత మూర్ఖత్వం నాన్న. దీపము అనేది ఆత్మకు సంబంధించింది. అంటే వాళ్ళ ఇంట్లో ఉండే పెద్దవాళ్ళను స్మృతిపదంగా చేసుకునేది. ఎవరైనా చనిపోగానే ఇంటి ముందు దీపం పెడతారు. ఆ దీపం గుర్తంటే వాళ్ళు చచ్చిపోయినట్టు లెక్క కదా. మరి అలాంటప్పుడు మనం దేవుడి దగ్గర దీపాలు పెట్టినట్టయితే కనుక వాళ్ళ ఆత్మ ఎంత సంతోషిస్తుంది, ఆ ఇంట్లో ఉండే నెగిటివిటీ అంతా పోతుంది కదా. దీపం కంపల్సరీ పెట్టాలి. తీర్థయాత్రలకు వెళ్ళకూడదు. కొత్త బట్టలు కట్టుకొని ఫంక్షన్ చేసుకుంటే పూర్వీకులు నేను చచ్చిపోయినా వీడు మంచిగా బట్టలు వేసుకొని ఎంజాయ్ చేస్తున్నాడని వాళ్ళు ఫీల్ అవుతారని పండగలు చేసుకోవద్దన్నారు. ఎక్కడికైనా గుడికి కూడా వెళ్ళం మేము అంటారు, అది కూడా తప్పే. గుడికి వెళ్ళొచ్చు, మీ నామగోత్రాల చేత అర్చన చేయించుకోకూడదు. కానీ దీపం మాత్రం కంపల్సరీ పెట్టండి. ఆత్మకు ప్రతిరూపమే దీపము. ఆ దీపం మన ఇంట్లో బ్యాడును తొలగించి మన ఆజ్ఞాచక్రాన్ని, మన కళ్ళను బాగు చేస్తుంది. పూర్వీకులు అంటే పితృవులు అంటే దీపమే. కాబట్టి ప్రతి వాళ్ళు దీపం వెలిగించుకోవచ్చు.